హాయ్, నేను Venukalpana. Welcome to my channel. ఒక bad news. అసలు ఈ bad news నేను మీకు చెప్తానని అసలు కల్లో కూడా ఊహించుకోలేదు. ఈ కోళ్ళు, మీరు చూస్తున్న ఈ కోళ్ళన్నీ లాస్ట్ వచ్చిన వైరస్లో చనిపోయాయి. ఇది వాటి పాత వీడియో ఉంటే మీకు చూపిస్తున్నాను. అవి చనిపోయినప్పుడు నాకు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి వెకేషన్కి వెళ్ళామన్నమాట. వెకేషన్కి వెళ్ళినప్పుడు జరిగింది ఈ బ్యాడ్ ఇన్సిడెంట్. ఆ నాన్నగారు ఒక్కలే ఉన్నారు. ఇంకా నాన్నగారికి వీడియోస్ తీయడానికి అవ్వలేదు. అసలు ఆయన షాక్లో ఉన్నారనమాట. ఒక్కలే ఉండేసరికి వాటిని హ్యాండిల్ చేయలేకపోయారు. ఫస్ట్ ఈ పెద్ద పుంజుతోనే స్టార్ట్ అయింది చనిపోవటం. ఆ పెద్ద పుంజు అప్పుడే అన్నం తినిందంట. అప్పటి వరకు యాక్టివ్గానే ఉంది, కూస్తూనే ఉంది, అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఇంకా ఫుడ్ తినంగానే వెళ్ళి కూర్చుని ఒక సైడ్ కూర్చుని కూర్చున్నట్టే చనిపోయిందంట. ఇంకా మిగతా కోళ్ళు అన్నీ అలాగే చనిపోయాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఆ ఎగ్స్ పెట్టి 5 పెట్టెలు, మొన్ననే పెద్ద పెట్టె పిల్లల్ని చేసింది కదా, ఆ పిల్లలతో సహా ఒక్కటి కూడా మిగలకుండా అన్ని కోళ్ళు చనిపోయాయి వైరస్కి. ఈ బుజ్జి టెర్రస్ మీద 4 కోళ్ళు పెంచుకుని అవి చనిపోతేనే బాధేసింది. అసలు చాలామంది రైతులు ఈ కోళ్ళ ఫామ్లో అసలు చాలా నష్టపోయారంట. చాలా బాధేసింది. ఇంకా డాడీకి అయితే ఫుల్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. అసలు డాడీ పైకి వస్తే చాలు ఇంకా కోళ్ళే ప్రపంచం అనమాట. వాటి కోసం రోజు యాక్టివ్గా పొద్దున్నే వచ్చేసి వాటికి ఫుడ్ పెట్టడం, వాటర్ ఇవ్వటం, అవే పని, మొక్కలు చూసుకోవడం అవే పని. ఇంకొకసారిగా ఆయన అన్నీ చనిపోయేసరికి బోర్ ఫీల్ అయిపోయారు అనమాట డాడీ. ఇంకా డాడీ కోసమైనా మళ్ళీ కోడి పిల్లలు తీసుకురమ్మంటే అన్నయ్య వాళ్ళు వెళ్ళి కోడి పిల్లలు తీసుకొచ్చారు. ఇంకా వీటిని సపరేట్గా ఒక కేజ్ లాగా తయారు చేసి అందులో పెట్టారనమాట. ఇంకా పాత కోళ్ళు ఉన్న వాటి గూళ్ళో ఇంకా ఏమీ పెట్టలేదు, ఎందుకంటే ఆ వైరస్ ఇంకా ఉంటుందేమో అని చెప్పి వీటిని సపరేట్గా బయట పెట్టేశారు. కొన్ని రోజుల తర్వాత ఆ గూడంతా క్లీన్ చేసి అందులో పెట్టేస్తారు. ఇవి కూడా యాక్టివ్గానే ఉన్నాయి, కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అవి ఊరికి సిక్నెస్ కూడా కనిపించకుండా అప్పటికప్పుడు అలా పడి చనిపోతున్నాయి. చూడాలి ఇవి ఇందులో కూడా ఎన్ని బతుకుతాయో, ఎన్ని పుంజులు అవుతాయో, ఎన్ని పెట్టెలు అవుతాయో, ఆ పెట్టెల్లో ఎన్ని పిల్లలు చేస్తాయో. ఇంకా లాస్ట్ వీడియోలో నేను నాటుకోళ్ళు టెర్రస్ మీద పెంచుతున్నాను అనే ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట. లైక్ ఇవి నాటుకోళ్ళు కాదు మేడం, హైబ్రిడ్ కోళ్ళు అని చెప్పి. ఇంకా మార్కెట్కి వెళ్ళి మాకు అచ్చంగా నాటుకోళ్ళే ఇవ్వండి, నాటుకోడి పిల్లలే ఇవ్వండి అంటే కొన్ని ఇచ్చారు. మరి ఇవి నాటుకోళ్ళు కాదో మీరు నాకు దయచేసి నాకు కమెంట్స్లో పెట్టండి. వాటిని చూస్తుంటే మరి నాటుకోళ్ళలాగే అనిపిస్తున్నాయి. కన్ఫర్మేషన్ కోసం మీరు నాకు కమెంట్స్లో పెట్టండి, లేకపోతే మళ్ళీ ఇంకా నాటుకోళ్ళ కోసం ట్రై చేస్తాం.
ఇదన్నమాట. మీరు కూడా బ్లెస్ చేయండి వాటిని, చక్కగా బతకాలి, పెరగాలి, పిల్లలకి ఎగ్స్ పెట్టేటట్టు తయారవ్వాలి అని. ఇదిగోండి ఈ కేజ్ లాగా తయారు చేశారు, అమ్మోళ్ళే తయారు చేశారు ఈ కేజ్ని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అందులోనే ఉంటున్నాయి శుభ్రంగా. దాన్ని అటు ఇటు జరపడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఎండ వచ్చినప్పుడు ఎండ వైపుకి అలా జరుపుతూ ఉన్నారు. మనుషులకైనా మొక్కలకైనా పశువులకైనా ఎండ తగిలితేనే ఆరోగ్యం, అవును కదా. ఎండలో పెడుతూ ఉంటారు వీటికి. వీటికి కొంచెం నీరసంగా ఉన్నా, కొంచెం డల్గా ఉన్నాయి, కొంచెం మునగడ తీసినాయి అనగానే అమ్మ వాళ్ళు ఏదో ఒక మెడిసిన్ వేసేస్తారు. చక్కగా చిన్నపిల్లల్ని చూసుకున్నట్టే చూసుకుంటారు వీటిని. ఒక్కొక్క దాన్ని తీసుకుని వాటి నోట్లో మెడిసిన్ పెట్టేసి ఫుడ్లో కలిపేసి ఇవ్వటం, అలా అసలు చిన్న పిల్లల్ని చూసుకున్నట్టే చూసుకుంటారు ఈ కోడి పిల్లల్ని చిన్నగా ఉన్నంతసేపు. అంత ఈజీ ఏం కాదు కోళ్ళని టెర్రస్ మీద పెంచుకోవడం. మామూలుగా బయట తిరిగే వాటికి కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, వీటికి కొంచెం తగ్గుతుంది అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ ప్లేస్ ఇవ్వం కాబట్టి వాటికి కొంచెం ప్లేస్లోనే అవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీ పవర్ కూడా తక్కువ ఉంటుందన్నమాట. ఆ వైరస్లు తట్టుకునే ఛాన్స్ కూడా తక్కువ ఉంటుంది. అలా వీటిని కొంచెం నలతగా ఉన్నా కూడా, కొంచెం మునగడ తీసినా కూడా అమ్మ వాళ్ళు వాటికి మెడిసిన్ ఇస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు బలానికి టానిక్స్ ఇస్తూనే ఉంటారు. ఆ చనిపోయిన కోళ్ళనైతే ఎంత ఇదిగా చూసుకున్నారంటే చిన్న పిల్లల్ని చూసుకున్నట్టే చూసుకున్నారు. కొంచెం మునగడ తీయగానే వచ్చి మెడిసిన్ ఇచ్చేయటం, ఫుడ్లో కలిపి మెడిసిన్ ఇవ్వటం. అవి హెల్తీగా అంత పెద్దగా ఈ ఎగ్స్ పెట్టాయి అంటే అదంతా చాలా కష్టం ఉంది దాని వెనకాల. టెర్రస్ మీద కొంచెం ఎక్కువ కేరే తీసుకోవాలి కోళ్ళని నన్ను అడిగితే. బయట మనకి మార్కెట్లో వ్యాక్సిన్ వేసి అమ్మే పిల్లలు కూడా ఉంటున్నాయి, కానీ అవి ఎక్కడ దొరుకుతాయి అనేది మాకు క్లియర్గా లేదు. మీకేమైనా తెలుసుంటే నాకు కమెంట్స్లో పెట్టండి. మా హైదరాబాద్ సైడ్లో, హైదరాబాద్లో ఎక్కడైనా దొరుకుతాయేమో ట్రై చేస్తున్నాం మేము కూడా. మీకు కూడా తెలిస్తే కమెంట్స్లో పెట్టండి. ఆ వ్యాక్సిన్ వేసిన పిల్లలు కొంచెం ఎక్కువ ఇమ్యూనిటీ ఉంటుంది కదా, వాటికి రోగాలు కూడా తక్కువ వస్తాయంట కదా. సో అలాంటి పిల్లలు దొరికితే తెచ్చుకుంటాము నెక్స్ట్ టైం. ఈ పిల్లల్లో కూడా ఎన్ని బతుకుతాయో, ఎన్ని పుంజులు అవుతాయో, ఎన్ని పెట్టెలు అవుతాయో, ఎన్ని పెట్టెలు పిల్లల్ని చేస్తాయో చూడాలి. ఇది వీడియో. నా వీడియో మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను Venu Kalpana. Bye. Happy gardening.